ప్రజా పోరాటాలు ప్రశ్నించే గొంతులే అవినీతి అక్రమాలను ఆపగలవని సామాజిక కార్యకర్త న్యాయవాది కాకు మురళి రెడ్డి అన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఫోర్జరీ స్కామ్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. కేవలం కేసు రిజిస్టర్ చేయడంతో విచారణ పూర్తి అయినట్టు కాదని, ఈ అవినీతి కుంభకోణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని చట్టం ముందు దోషులుగా నిలబెట్టే వరకు తమ పోరాటం కొనసాగుతుందని ఆయన తెలిపారు. కేవలం ఉద్యోగులను మాత్రమే బాధ్యులుగా చేయకుండా ఈ స్కామ్లో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వైసీపీ కార్పొరేటర్లు మరియు ముఖ్య నేతల పాత్ర ఏంటో తేల్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఆధారాలను తారుమారు చేయకముందే దోషులుగా ఉన్న వారిని అరెస్టు చేసి విచారణ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇద్దరు ఐఏఎస్ల సంతకాలు ఫోర్జరీ సామాన్య విషయం కాదని, ఈ కేసు విచారణ పారదర్శకంగా జరపాలని, ఎంతటి స్థాయిలో ఉన్నవారైనా వారు చట్టం ముందు సమానమేనని తెలిపారు. రాష్ట్రంలోనే సంచలనంగా మారిన ఈ అవినీతి కుంభకోణంపై విజిలెన్స్ విచారణ సైతం జరగాలని డిమాండ్ చేశారు. ఈ పోరాటంలో తనకి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను కాకు మురళి రెడ్డి, న్యాయవాది. ఏదైతే గత జూన్ నెల నుంచి ఫోర్జరీ స్కామ్ పైన చేస్తున్నటువంటి పోరాటానికి గాను కమిషనర్ గారి దృష్టికి వెళ్ళి ఎవరైతే ఈ ఫోర్జరీ స్కామ్లో భాగస్వాములైన వారిని సస్పెండ్ చేయడం ఒక అడుగైతే, తరువాత శాఖాపరమైనటువంటి చర్యలతో పాటు గౌరవ ఎస్పీ గారికి లిఖితపూర్వకంగా కమిషనర్ గారు ఫిర్యాదు చేయడం మరో అడుగు. మరి యొక్క అవినీతి కుంభకోణాన్ని బయటపెట్టడమే కాదు, బాధ్యులకి శిక్షలు పడే వరకు పోరాడాలన్నటువంటి మా ప్రయత్నంలో భాగంగా ఏదైతే ఎఫ్ఐఆర్ కట్టడంలో డిలే చేస్తున్నారు, పోలీస్ శాఖ వారు జాప్యం వహిస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, విచారణ వేగవంతం చేయాలని చెప్పి నిన్న మనం మీడియా సమావేశం ఏర్పాటు చేసి అధికారులని, ప్రభుత్వ పెద్దలందరినీ కూడా కోరడం జరిగింది. అయితే నిన్న 19/7/2024న మన పోరాట ఫలితంగా ఈరోజు ఎఫ్ఐఆర్ని దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేయడం జరిగింది. ముందుగా ఈ విషయం పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజా పోరాటాలు ప్రశ్నించే గొంతులే అవినీతిని, అక్రమాల్ని ఆపగలవు.
అవి ఎప్పుడైతే మూగబోతాయో అక్రమార్కులు యథేచ్ఛగా వారి యొక్క కార్యకలాపాలని నిర్వర్తిస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ఈరోజు ప్రజాధనాన్ని బకాసురులాగా తినేస్తున్నటువంటి అక్రమార్కులకి గుండెల్లో దడ పుట్టించే విధంగా ఈ విచారణ కొనసాగాలన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా పోరాట ఫలితంగా ఈరోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫోటో తీసాను, ఫోటో తీసాను.
అయితే ఈ యొక్క ఎఫ్ఐఆర్లో ఏదైతే దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీలు ఇప్పటి వరకు ఇంకా అందుబాటులోకి రాలేదు. వచ్చినటువంటి సమాచారం మేరకు క్రైమ్ నెంబర్ 107/2024, FIR number 107/2024గా ఈ యొక్క కేసుని వారు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో under section 120B, 420, 467, 468, 471, 34 ఐపీసీగా ఈ యొక్క సెక్షన్ని నమోదు చేయడం జరిగింది. ఏదైతే అండర్ సెక్షన్ 120B అనేది ఏదైతే ఉందో సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా ఏదైనా ఒక కుట్రపూరితమైనటువంటి చర్యకు ఒక పన్నాగాన్ని పన్నినప్పుడు ఈ యొక్క సెక్షన్ని ఇండియన్ పీనల్ కోడ్ ద్వారా లేదా బిఎన్ఎస్ ద్వారా ఏదైతే చేసినటువంటి వారిపైన ఈ సెక్షన్ ద్వారా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 467 అనేది సంతకాల ఫోర్జరీ, 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడేటువంటిది, నాన్ బెయిలబుల్ సెక్షన్. ఈ సెక్షన్ ద్వారా ఎఫ్ఐఆర్ చేసినటువంటి కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వారిని తప్పనిసరిగా అరెస్ట్ చేసి విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వివిధ సమాచార మార్గాల ద్వారా మాకు అందుతూ ఉంది.